సంగారెడ్డి మండలం ఫసల్వాది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు డా. మహేశ్వర శర్మ సిద్ధాంతి శనివారం మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో శ్రీకృష్ణ నిర్వహణలో జరుగుతున్న లక్ష పార్థివ లింగార్చన మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు పార్థివ లింగం పూజల విశిష్టతపై ఆయన వివరించారు. అనంతరం ఓం నమః శివాయ నామస్మరణతో భజనలు, శివ పంచాక్షరితో అక్కడి ప్రాంగణం మార్మోగింది.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
అనంతరం భక్తులకు ఆయన ఆశీర్వదించారు.
సరస్వతీ నమస్తుభ్యం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వగ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కలౌ పార్థివేశ్వరః. कलयुग में पार्थिवलिंग का पूजन परम सौभाग्य। शिवपुराण कथा కృతే రత్నమయం లింగం. కృతయుగంలో రక్త రత్నలింగాన్ని పూజించినటువంటి ఫలితం
बाल फंस जाएंगे तेरे पंखे में।
కృత త్రేతాయాం. త్రేతాయుగంలో బంగారపు లింగాన్ని పూజ చేస్తే గోల్డెన్ శివజీ కా.
त्रेता युग में सोने के शिवलिंग की पूजा होती थी।
द्वापर में रसलिंग का अर्चन, कलियुग में मृत्तिका लिंग अर्चन।
कलयुग में मिट्टी के शिवलिंग का पूजन होता है।
परम सौभाग्य का है ये, ये लिंगार्चन। విద్యార్థి లభతే విద్య. విద్యార్థులందరికీ కూడా చక్కనైనటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటిది అదేవిధంగా సాక్షాత్తు పరమపద సాన్నిధ్యాన్ని అందించేటువంటిది ఈ పార్థివలింగార్చనం. దానికి చక్కగా ఆశ్రమం నుండి కేదార్నాథ్ వెళ్తూ ఇక్కడికి రావడం, వీరు ఆహ్వానించడం, అది నా జన్మ సుకృత భాగ్యంగా భావిస్తూ మిమ్మల్ని అందరినీ, మీకు తెలుగు రాదు కాబట్టి నేను ఒక్క రెండు నిమిషాలు పంచాక్షర సంకీర్తన చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీస్సులను అందజేస్తాను.
आप बोलिए सदगुरुदेव भगवान की। और थोड़ा जोर से महाराज जी के हैदराबाद तक तो आवाज पहुंचे हम लोगों की। बोलिए दीनानाथ भगवान की, बोलिए सदगुरुदेव भगवान की बोलिए बांके बिहारी लाल की मात नर्मदे हर हर महादेव, घर घर महादेव।
जय हो, जय हो।
देखिए माताओं बहनों, भले ही आपको महाराज जी के चरण ना छूने को मिल रहे हो, अरे तालियों की गड़गड़ाहट से तो महाराज श्री का अभिषेक कर ही सकते हैं आप। बोलिए देवाधिदेव महादेव की। और आज।